మహబూబాబాద్ జిల్లా మన్నెగూడ పిఎస్సిఎస్ సొసైటీ పరిధిలో ఉన్నాం. సొసైటీ సిఓ గారు రౌతు సతీష్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీ ఏదైతే మన్నెగూడ పిఎస్సిఎస్ సొసైటీ పనితీరు ఎలా ఉంది? సొసైటీ పరిధిలో ఎన్ని గ్రామ గ్రామాలు ఉన్నాయంటారు సార్?
అందరికీ నమస్కారం అండి. మాది ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మన్నెగూడెం. నా పేరు రౌత్ సతీష్, నేను సెక్రటరీగా పని విధులు నిర్వహిస్తున్నాను ఇందులో. సార్, మా సొసైటీ పరిధిలో ఎనిమిది రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. మన్నెగూడెం, అందనాలపాడు, చిలుకోలపాడు, ములకాలపల్లి, పెరుమాల సంకీస, తొడలగూడెం అనే గ్రామాలు ఉన్నాయి. దీని పరిధిలో మా సంఘంలో ఆరు వేల నాలుగు వందల మంది సభ్యులుగా ఉన్నారు. వారి యొక్క వాటాధనం తొంభై రెండు లక్షల రూపాయలు వాటాధనంగా ఉన్నది. వీరికి మేము ఇచ్చే సంఘం నుంచి ఇచ్చే సేవలు ఒకటి క్రెడిట్, నాన్ క్రెడిట్. క్రెడిట్ వచ్చేసి క్రాప్ లోన్స్ ఇస్తాను, మార్టిగేజ్ లోన్స్ ఇస్తాను. Non credit fertilizer business, paddy కొనుగోలు బిజినెస్, ఇతరత్ర సేవలు సంఘ సభ్యులకు అందించడం జరుగుతుంది.
సార్, ఏదైతే మీ కొనుగోలు ఇది ఏదైతే ఈ పిఎస్సిఎస్ సొసైటీ రైతుల సభ్యత్వాల సంఖ్య ఎంత మొత్తం?
ఆరు వేల నాలుగు వందల మంది.
ఆరు వేల ఎనిమిది వందలు. సార్, ఈ సొసైటీ పరిధిలో రైతులు సభ్యత్వం పొందాలంటే ఎంత భూమి కలిగి ఉండాలి? సభ్యత్వ రుసుము ఎంత చెల్లించాలి?
సభ్యత్వ రుసుము వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు చెల్లించి, అదేవిధంగా మా సంఘ వ్యవహారిక గ్రామంలో నివాసి అయి ఉండాలి. అతని పేరు మీద మినిమం అరెకరంతో ల్యాండ్ పట్టా పాస్బుక్ జిరాక్స్ ఉన్న రైతులను సంఘ సభ్యులుగా చేర్చుకుంటున్నాం.
వాటాదానం ఎంత ఉంటుంది?
ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు. సార్, ఈ సొసైటీ పరిధిలో రైతులకు ఏదైతే ఖరీఫ్ సీజన్లో కావచ్చు, రబీ సీజన్లో కావచ్చు, విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, రుణాలు కావచ్చు, ఏమేమి ఇస్తున్నారు, ఎంత మేరకు ఇస్తున్నారు?
ప్రస్తుతం యూరియా అనేది కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ మా సంఘంలోని పరిధిలో అందరికీ వచ్చేసి ఆరు వందల మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా చేయడం జరిగింది. విత్తనాలు T S mark Telangana seed corporation ద్వారా ఒక ముప్పై ఐదు క్వింటాల దాకా మన ప్యాడీ విత్తనాలు అందించడం జరిగింది. క్రాప్ లోన్స్ మొత్తం మా సంఘంలో ఏడు వందల ఎనభై మూడు మంది రైతులకు గాను ఆరు కోట్ల నలభై లక్షల దాకా రుణాలు అందించడం జరిగింది.
సార్, ఇప్పుడు స్వల్పకాలిక రుణాలు వేటి ఎంత మేరకు ఇస్తున్నారు, ఎంత పరిధి?
లక్ష అరవై వేల వరకు.
దీర్ఘకాలిక రుణాలు వేటి వేటికి ఇస్తున్నారు, ఎంత మేరకు ఇస్తున్నారు?
దీర్ఘకాలిక రుణాలు బర్రెలు, ప్యాడీ దాని మీద ఇస్తున్నాం, షీపు, అదేవిధంగా ఎల్టీ మోటార్స్ కొనుక్కున్న వారికి వారికి మినిమం ఐదు లక్షల వరకు ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఇటీవల కాలంలో యాంత్రీకరణ వచ్చిన తర్వాత వ్యవసాయ రంగంలో పశుపోషణ కావచ్చు, పాడి పరిశ్రమ తగ్గిపోయింది. వాటి పెంపొందించడానికి మీ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు వెన్నుదన్నుగా నిలవడానికి ఏదైతే దీర్ఘకాలిక లోన్లు, ఎల్టీ లోన్స్ ఎలా ఇస్తున్నారు, రైతులు ఎలాంటి స్పందన కనిపిస్తుంది అంటారు?
మేము డైరెక్ట్ మన డీసీసీబీ వారి ఆర్థిక సాయంతో మనం డైరీ లోన్ ఫామ్ డైరీ పెట్టుకున్న రైతుకు రెండు లక్షలు, రెండు ఎకరాల భూమి రైతుకు ఐదు లక్షల వరకు పాడికి, షీపుకి కూడా అంతే, షీపుకి కూడా మేము లోన్లు ఇవ్వడానికి మా డీసీసీ బ్యాంక్ ముందుకు వస్తుంది. వారి ద్వారా మేము లోన్లు ఇప్పిస్తున్నాం.
సార్, ఈ రైతులకు రుణమాఫీ ప్రకటించింది ప్రభుత్వం, ఎంత మేరకు అమలైంది, ఎంతమందికి రుణమాఫీ అయింది, కానీ రైతులు ఎంతమంది ఉంటారు?
మా సంఘంలో మొత్తం డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాటికి రాష్ట్ర ప్రభుత్వం కటాఫ్ డేట్గా నిర్ణయించిన నాటికి ఆరు వందల నలభై మూడు మంది సభ్యులు అర్హులుగా గుర్తించడం జరిగింది. దాంట్లో మూడు వందల అరవై నాలుగు మందికి రెండు లక్షల లోపు ఉన్న రుణ వాళ్ళందరికీ రుణమాఫీ జరగడం జరిగింది. వారికి మేము తిరిగి మళ్ళీ కొత్త రుణాలు ఇవ్వడం జరిగింది.
కాని రైతులకు ఏమన్నా అయ్యే అవకాశం ఉందా? అవ్వడానికి మీ పాలక మండలిలో ఏమైనా చర్చ జరిగిందా? జరిగితే దాన్ని తీర్మానం చేసి ఏమన్నా మీ పై అధికారుల దృష్టికి కావచ్చు, ప్రభుత్వం దృష్టికి ఏమన్నా ప్రతిపాదన పంపారా?
అది ప్రభుత్వం కుటుంబానికి రెండు లక్షలకు నిర్ధారించడం జరిగింది. కాకపోతే కొందరికి ఏమైందంటే వేరే బ్యాంకులలో కుటుంబ సభ్యులు వేరే బ్యాంకులో రేషన్ కార్డు ఆధారంగా వేరే బ్యాంకులలో రెండు లక్షలు దాటి ఉండడం వల్ల వాళ్ళకు రుణమాఫీ జరగలేదు. అటువంటి వాటికి కూడా తీర్మానం చేసి పంపించడం జరిగింది.
సార్, మీరు ఇక్కడ ఏ సొసైటీ పరిధిలో ఉన్న రైతులు ఏదైతే ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో వచ్చే వ్యవసాయంలో నూతన పోకడలు కావచ్చు, నూతన వంగడాలు కావచ్చు, ఏదైతే ఎరువుల కొరత కావచ్చు, ఏదైనా భూసారం పెంపొందించడానికి ఏదైతే వాడతారో పచ్చిరొట్ట కావచ్చు, జిలుగు కావచ్చు, ఇవి ఏ రైతులకు ఏ విధంగా పంపిణీ చేస్తుంది సొసైటీ?
భూసారం పెంపొందించడానికి ప్రతి మన ఖరీఫ్ సీజన్ స్టార్టింగ్లో తెలంగాణ విత్తన అభివృద్ధి సంస్థ ద్వారా జీలుగు విత్తనాలు పంపిణీ చేయడం జరిగింది. దానికి గాను సుమారు ఆరు ఐదు వందల నలభై బ్యాగులు మేము రైతులకు అగ్రికల్చర్ వారదారుల టోకెన్ల సాయంతో పంపిణీ చేస్తున్నాం.
మీరు ఏదైతే రైతులకు ప్రతి సంవత్సరం ఏదైతే రైతు వారోత్సవాలు నిర్వహిస్తుందో ఈ సొసైటీ నిర్వహిస్తే రైతులకు మీరు ఆ వారోత్సవాలను పాల్గొనడానికి, రైతుల్లో చైతన్యం తీసుకురావడానికి మీరు వాళ్ళకి సమాచారం ఏ విధంగా
సబ్సిడీ నిర్వహిస్తుంది. ఇప్పుడు అంతా టెక్నో ప్రతి ఒక్కరికి వాట్సాప్ గ్రూపులలో ఉన్నాయి. ప్రతి గ్రామాల్లో సాటింపు ద్వారా కూడా రైతు వారోత్సవాలు
టామ్ టామ్ వేస్తున్నారు? దాంతోపాటు సార్, రైతులలో ఏదైతే అధిక యూరియా వాడడం వల్ల భూమి మొత్తం నిస్సారం అయిపోతుంది, ఆ నిస్సారాన్ని కోల్పోతుంది ఒకే పంట, ఏకరీతి పంట ద్వారా. ప్రత్యామ్నాయ పంటల వైపు అగ్రికల్చర్ ఆఫీసరు మీరు యాజ్ ఏ సిఓగా, పిఎస్సిఎస్ సిఓగా కోఆర్డినేషన్లో ఎలాంటి సమన్వయంతో మీరు రైతులకు వాళ్ళకు సలహాలు సూచనలు అందిస్తుంది సొసైటీ?
ఇప్పుడు ప్రస్తుతం మాకు మా డిసో గారి ఆదేశాల మేరకు ప్రత్యామ్నాయ పంటగా ఆయిల్ ఫామ్ను మాకు ప్రతి సొసైటీకి రెండు వందల ఎకరాలు ఇవ్వడం జరిగింది. దాని మీదనే ఇప్పుడు ఫీల్డ్ అగ్రికల్చర్ వారు ఆయిల్ ఫీల్డ్ వాళ్ళ ద్వారా రైతులకు కలిసి పెద్ద రైతులను ఎవరైనా ఆయిల్ ఫామ్ ఇంట్రెస్ట్ ఉన్న రైతులకు అందరిని కలిసి సూచనలు చేయడం జరుగుతుంది. ఒక ముప్పై ఎకరాల దాకా మేము ఇప్పుడు ఐడెంటిఫై చేసాం సో సొసైటీ ద్వారా.
రైతులకు ఏమైనా ఇక్కడి నుంచి ఇన్పుట్ ఏదైతే సబ్సిడీ పరికరాలు కావచ్చు, టార్పైన్లు అందుబాటులో ఉంటున్నాయా సొసైటీ పరిధిలో, లేకపోతే ఆ రైతులకు ఏ విధంగా మీరు సప్లై చేస్తున్నారు?
సబ్సిడీ టార్పాలిన్ లేవండి. కాకపోతే యావరేజ్ మీద తెచ్చి రైతులకు ఇచ్చేసినాం. బయట రేటు కన్నా మా దగ్గర క్వాలిటీతో పాటు రేటు తోటి సబ్సిడీ కాకుండా నాణ్యమైన ధరలకైతే రైతులకు అందివ్వడం జరిగింది.
మీ సొసైటీ నుంచి రైతులకు ఇక్కడ సలహాలు సూచనలు కావచ్చు, ఈ సొసైటీ ఏదైతే ఆర్థికంగా పురోగతి చెందడానికి జీబీ జనరల్ బాడీ మీటింగ్ కావచ్చు, ఏ ఏ మీటింగులు నిర్వహిస్తున్నారు, సంవత్సరానికి ఎన్ని మీటింగ్లు నిర్వహిస్తుంది సొసైటీ?
ప్రతి సంవత్సరానికి రెండు జనరల్ బాడీ మీటింగ్లు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ధాన్యం కొనుగోలు ప్రారంభోత్సవం సమయంలో గౌరవ అతిథులను పిలుచుకొని ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు అని పిలుచుకొని మీటింగ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మా సొసైటీ పరిధిలో నాలుగు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. వాటిలో ప్రారంభోత్సవాలు అన్నప్పుడు ప్రజాప్రతినిధుల ద్వారా అవగాహన మీటింగ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్, ఏదైతే మీరు జనరల్ బాడీ మీటింగ్ నిర్వహిస్తున్నారో, జనరల్ బాడీ మీటింగ్లో మీటింగ్లో రైతుల నుంచి ఎలాంటి ఫిర్యాదులు అందుతున్నాయి సో మీకు?
మాకు ఫిర్యాదులు అంటే పెద్దగా వచ్చేది ఏంటంటే ఈ రుణమాఫీ విషయంలో కొంచెం ఎక్కువ ఫిర్యాదులు అందడం జరిగింది.
రుణమాఫీతో పాటు బాగా ఏదైతే ఏకరీతి పంటల వల్ల కూడా భూసారం క్షీణించిపోతుంది, దాన్ని ప్రత్యామ్నాయ పంటలు కావచ్చు, కృత్రిమ ఎరువులు పెంపొందించడానికి అలాంటి ఏమైనా సూ వాళ్ళ ఫిర్యాదులు అందట్లేవా?
మా దగ్గర ఈ డోర్నకల్ మండలం ప్రధానంగా వచ్చేసి పంట చిల్లి పంట. దీనికి ప్రత్యామ్నాయం అంటే కొంచెం కాటన్ అంటే చిల్లి బాగా ఆధారిత పంట. చిల్లీలో వచ్చే వ్యాధులకు సంబంధించి ఏమైనా సూచనలు సలహాలే తెలుగు దాని మీదనే ఎక్కువ చర్చ జరుగుతుంది.
తెగుళ్ళ నుంచే. సార్, ఇక్కడ రైతాంగం కూడా మా దృష్టికి కొంత కోతుల సమస్య తీసుకొచ్చారు సార్. కోతుల బెడద బాగా ఉందంట సార్. కనీసం ఇంట్లో కూరగాయలు కూడా పండించుకునే పరిస్థితి లేదు. ఈ కోతుల నివారణకు, ఈ కోతులను అరికట్టడానికి మీ ఇక్కడ ఉన్న ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులతో మీరు ఏదైతే జనరల్ బాడీ మీటింగ్లో ఏమన్నా చర్చకు తీసుకొచ్చి దాన్ని ఏమైనా పా పాలక మండలి ఆమోదంతో ఏమన్నా ప్రతిపాదన చేసి ప్రభుత్వం దృష్టికి, అధికారుల ఎమ్మెల్యే దృష్టికి ఏమైనా తీసుకుపోయారా?
కోతుల నివారణ కోసం ఇప్పుడు ఆయిల్ ఫామ్ కోసం రైతులను ప్రోత్సహించడం జరుగుతుంది. ఆల్రెడీ మన్నెగూడెం మా ఈ రెవెన్యూ పరిధిలో అరవై ఎకరాలు ఆయిల్ ఫామ్ వేయడం జరిగింది. అవి కూడా ఇప్పుడు క్రాప్ దశకు వచ్చినాయి. వాళ్ళని కూడా ఇంకా ఇంట్రెస్ట్ రైతులను ఫీల్డ్కి తీసుకెళ్ళి ఇక కోతులకు ప్రత్యామ్నాయ పంట అంటే ఆయిల్ ఫామ్ ఉంది, దాన్ని పెంపొందించే ఉద్దేశంతో
రైతులు కూడా మరో సమస్య తీసుకొచ్చారు. ఏదైతే గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉందో దాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయమంటున్నారు. మరి మీ సొసైటీలో అలాంటిది ఏమైనా ప్రతిపాదన రైతుల నుంచి వచ్చిందా?
దాన్ని తీర్మానం చేసి వచ్చింది. దాన్ని తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించడం జరిగింది.
పంపించారు సార్.
పంపించాం
ఏదో ఈ సొసైటీ బైలా నామ్స్కి అనుగుణంగానే పనిచేస్తుందా?
బయలనాంశం అనుగుణంగా
ఈ సొసైటీ పరిధిలో నాబార్డు నుంచి అందే నాబార్డు నుంచి ఎలాంటి సహాయం సహకారం అందుతుందంటారు?
నాబార్డు కింద పిఎస్ఐఎస్ ఎంఎస్సి స్కీమ్ కింద ఐదు వందల మెట్రిక్ టన్నుల గోదామును ఈ ఆఫీస్ కాంప్లెక్స్ అరవై నాలుగు లక్షలతోటి నాబార్డు ద్వారా ఆర్థిక సాయంతో పిఎస్ఐఎస్ ఎంఎస్సి స్కీమ్ కింద నిర్మించడం జరిగింది.
అంటే ఎన్ని గోడౌన్లు నిర్మాణం దాన్ని రైతులు ధాన్యం దాచుకోవడానికి?
ఐదు వందల మెట్రిక్ దాన్ని ఐదు వందల మెట్రిక్ టన్నుల గోదాం ఒకటి ఒకే గోదాం, ఇది ఒక ఆఫీస్ ఆఫీస్.
ఒకే గోదాం ఉంది సార్. ఇప్పుడు ఖరీఫ్ సీజను కోతకు వచ్చింది. ఇప్పుడు ఏమైనా కొనుగోలు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎన్ని ఓపెన్ చేశారు?
మా మూడు మూడు గ్రామ మా సంఘ పరిధిలో మూడు గ్రామాలు మూడు ధాన్య కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా మా అక్కడ కటింగ్ స్టార్ట్ కావాలి. ఒక మన్యగూడెంలోనే సెంటర్కే రైతులు ధాన్యం తీసుకుని వచ్చారు. మిగతా ఇంకొక పది పదిహేను రోజులలో అన్నీ స్టార్ట్ అయ్యాయి.
కొనుగోలు కేంద్రాలు అక్కడక్కడ కూడా సౌకర్యాల లేమితో కొట్లాడుతున్నాయి, కొట్టుమిట్టాడుతున్నాయని రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు సార్. మీరు ఏ సౌకర్యాల కల్పన కల్పించారు?
మేము కొనుగోలు కేంద్రాల్లో ప్రతి మా ఆదేశాలను డీసీఓ గారి ఆదేశానుసారంగా ప్రతి కలెక్టర్ గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో దానికి అనుగుణంగానే అన్ని కరెంట్ అయితేంది, ప్యాడీ క్లీనర్స్, కాంటాలు, రైతులకు నీడ సౌకర్యం, త్రాగునీటి సౌకర్యం అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెంటర్స్ క్లీనింగ్ కూడా ప్రతి రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాం.
ఇప్పుడు రైతులు ఏదైతే ధాన్యం ఉందో ఏ ధాన్యాన్ని మీరు సేకరణ చేస్తున్నారు?
మేము సన్నధాన్యం, దొడ్డు ధాన్యం ఎక్కువ సేకరణ చేయడం జరుగుతుంది. సన్నధాన్యానికి బోనస్ ఉంటుంది కాబట్టి మెజారిటీ రైతులు మా అక్కడ సన్నధాన్యం పండించారు.
సార్, ఇది గవర్నమెంట్ నుంచి ఏదైతే ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ ఉందో, కనీస మద్దతు ధర దొడ్డోడ్లకు కానీ సన్నోడ్లకు కానీ ఏ విధంగా లభిస్తుంది అంటారు?
ప్యాడీ వాళ్ళు వాళ్ళు వేసే విత్తనాన్ని బట్టి సన్నయ దొడ్డి అనేది మేము టేస్ట్ క్వాలిటీ.
కనీస మద్దతు ధర సన్నానికైనా
సన్నాలకు ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఇప్పుడు ఎంఎస్పి ఉందండి. దొడ్డి ఇరవై మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. దానికి సన్నాలకు ఐదు వందలు బోనస్ కలుపుకుంటే ఇరవై మూడు వందల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు అవుతుంది. ఇరవై ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు బోనస్తో కలిపి రైతులకు కింటాకు చెల్లించడం జరుగుతుంది.
సరే, కొనుగోలు కేంద్రాలలో ఏవో ఆధ్వర్యంలో, ఏవో మీ ఆధ్వర్యంలో ఏదైతే కమిటీ వేశారో ఆ కమిటీ నియమ నిబంధనల ప్రకారం టోకెన్ సిస్టమ్ విధానాన్ని ప్రవేశపెట్టారా?
మా మా దగ్గర టోకెన్ సిస్టమ్ ద్వారానే అమలు చేయడం జరుగుతుంది. ఏఈఓ గారు ఏదైతే సర్టిఫై చేసి సన్నదా దొడ్డుదా క్వాలిటీ టెస్ట్ చేసినాకనే మేము కాంటాలు చేయడం జరుగుతుంది.
సార్, ఏదైతే ఇప్పుడు కొనుగోలు కేంద్రాలలో మీరు ధాన్యం కాంటాలు వేయడానికి హమాలీల కొరత కూడా ఉందంటున్నారు. మరి హమాలీల కొరత ప్రత్యామ్నాయ మార్గం ఏమైనా ఇతర రాష్ట్రాల నుంచి ఏమైనా లేబర్ వచ్చారా మన కాడికి?
మా ఏరియాలో అంత హమాలీ కొరత లేదండి. సంఘానికి సరిపడా మనం సెంటర్కి సరిపడేంతమంది హమాలీలు ఉన్నారు. పక్క రాష్ట్రం మీద ఆధారపడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు రైతు ఏదైతే కాంటా వేస్తున్నారో ఎంత తూకం వేస్తున్నారు, బస్తా ఖరీదు ఎంత తీస్తున్నారు?
ప్రస్తుతం మొత్తం నలభై ఒక్క కేజీ చేయడం జరుగుతుంది. నలభై ఎకరం మీద నలభై ఒక్క కేజీ కాంటా వేయడం జరుగుతుంది.
నలభై ఒక్క కేజీ కాదు అంటే మీరు నా ఏడు వందల యాభై అట్లా తీస్తారు కదా.
ఏడు వందల యాభై అట్లా తీస్తారు కొంచెం అది ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అయినప్పుడు ఏమన్నా కాంట తగ్గకుండా ఉండాలి. నలభై ఒకటి
మీరు అదే మీరు పౌర సరఫరాల నుంచి మీ గోనె సంచులు టెండరు సకాలంలో ప్రక్రియ మొదలైతే మీకు గోనె సంచుల కొరత ఏమైనా సంభవిస్తుందా ఇక్కడ?
ఇక్కడ లేదు ప్రస్తుతానికి, అట్లాంటి ఇబ్బంది ఏం లేదు.
మరి కొన్ని కొన్ని దిక్కులలో ఏదైతే ఇక్కడ అమాని ఇది దా కొనుగోలు కేంద్రాలలో కాంటా అయిన తర్వాత ఇక్కడ ఏదైతే ట్రక్ సీట్ కొట్టేస్తారు, మీరు కొట్టిన తర్వాత మళ్ళా మీరు మిల్లర్ యాక్సెప్ట్ చేస్తారు.
మిల్లర్ యాక్సెప్ట్
అక్కడ పోయిన తర్వాత అక్కడ మిల్లరు యాక్సెప్ట్ చేయడం వల్ల ధాన్యం దిగుమతి కావట్లేదు అంటున్నారు. మళ్ళీ ఒక్కొక్క టైంలో మీకు సకాలంలో రైతులకు రాలేకపోతున్నట్టు, మళ్ళీ లారీల కొరత కూడా ఉందంటున్నారు. ఇదేమన్నా మీది మీ కొనుగోలు కేంద్రాల్లో ఏమైనా ఇలాంటి సమస్యలు ఉన్నాయా?
ఒక రబీ సీజన్లో అప్పుడప్పుడు సంభవించేది. గత ఇరవై సీజన్ నుంచి ఇక్కడ ధాన్యం కొనుగోలు చేస్తున్నాం. ఏదైనా ఉన్నా ముందు జాగ్రత్తగా మేము రైతులకు ఇబ్బంది రాకుండా చూసుకుంటాం.
మీ కొనుగోలు ప్రక్రియ ముగిసిన తర్వాత ఎంత కాలంలో డబ్బు జమ అవుతుంది రైతుకు?
మేము నలభై ఎనిమిది గంటలు టార్గెట్గా పనిచేస్తున్నాం రైతుకు పేమెంట్ చెల్లించడానికి. ఎప్పుడైనా చిన్న చిన్న ఆర్ఓ సమస్యలు వచ్చినప్పుడే లేట్ అవుతుంది కానీ లేకపోతే నలభై ఎనిమిది గంటలలో మేము డబ్బులు చెల్లించాలి.
బోనస్ ఎంత కాలంలో పడుతుంది మరి?
బోనస్ అది ప్రభుత్వ నిర్ణయం మీద.
ప్రభుత్వ ఆదేశానుసారం పడుతుంది.
ఎంఎస్పి అయితే నలభై ఎనిమిది గంటలలో చెల్లిస్తాం.
ఏదైతే మీరు కొనుగోలు కేంద్రాలు మీరు ఓపెన్ చేసిన తర్వాత ఈ ధాన్యం ప్రక్రియ ఎన్ని అంటే ఎన్ని రోజుల్లో ముగుస్తుంది?
రైతులు తమ కళాల దగ్గర ఎండబెట్టుకొని వస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో కాంటా చేసి పంపించడం జరుగుతుంది. పచ్చి తీసుకొచ్చి పోస్తేనే కొంచెం ప్రాబ్లం అవుతుంది, వాళ్ళకి లేట్ అవుతుంది అండ్ మ్యాచర్ వచ్చే వరకు ఆగాల్సి వస్తుంది.
ఇప్పుడు అక్కడక్కడ అంటే ఇప్పుడు రై రైతు ధాన్యం ఉంది కదా, తాళ్ళు తేమ అది మట్టి పిల్లలు ఉన్నదాన్ని దాన్ని అది క్లీన్ చేయడానికి ప్యాడీ క్లీనర్స్ అందుబాటులో ఉన్నాయి.
ప్యాడీ క్లీనర్స్ అందుబాటులో ఉన్నాయి,
తూకం వేయడానికి ఎలక్ట్రానిక్ కాంటాలు కానీ తేమ యంత్రాలు కానీ అక్కడక్కడ మొరాయిస్తే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నారా మీరు?
ఎలక్ట్రానిక్ చేస్తున్నాం. మా దగ్గర మా మహబూబాద్ మార్కెట్ యార్డ్ నుంచి రెండు కాంటాలు తీసుకోవడం జరిగింది. మా దగ్గర ఒక కాంటా ఉన్నది. మ్యాచర్ మీటర్ సంఘానికి కూడా సొంతంగా ఉండడం వల్ల ప్రత్యామ్నాయాలు ఏర్పాట్లు చేసుకుంటాం.
మీ సొసైటీకి ఏదైతే ఇక్కడ ఉన్న సిబ్బందికి, సిఇఓ కావచ్చు సిబ్బందికి సకాలంలో ఏదైతే జీతభత్యాల విషయంలో కావచ్చు మీకు ఫార్టీ ఫోర్ జీవో ప్రకారమే మీకు అందుతున్నాయా?
ఫార్టీ ఫోర్ జీవో ప్రకారం వస్తుంది.
ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఎఫ్ఈఓలను విస్తరించడానికి తెలంగాణ రాష్ట్రానికి మూడు వందల పదకొండు దాకా వచ్చినాయి. ఇక్కడ ఈ సొసైటీ పరిధిలో ఏమైనా విస్తరణ జరిగిందా ఎఫ్ఈఓలు ఇక్కడ?
ఇక్కడ జరగలేదు, ఇక్కడ జరగలేదు. సెకండ్ ఫేజ్లో కొన్ని సంఘాలు సెలెక్ట్ చేస్తాం. ఫస్ట్ ఫేజ్లో ఒక జిల్లాలో ఐదు సంఘాలు మాత్రమే సెలెక్ట్ చేస్తాం.
సార్, ఇక్కడ ఏదైతే చిల్లి పంట కూడా ఉందో మరి దాన్ని ఏమన్నా మీరు ఇక్కడ సొసైటీ నుంచి కొనుగోలు చేస్తుందా ఈ సొసైటీ?
చిల్లీ కోసం ఒక ప్రోగ్రామ్, అది బ్యాంబో బ్యాంక్ అని కొత్తగా వాళ్ళు ఏజెన్సీ వాళ్ళు సంప్రదించడం జరిగింది. దాని మీద చర్చలు నడుస్తున్నాయి. తొర్రూరును ధనసరి సొసైటీలు రెండు పైలట్ ప్రాజెక్టులు నిర్వహిస్తారు. తర్వాత జిల్లా మొత్తం వ్యాపిస్తున్నారు.
ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతుల ఏదైతే ఖరీఫ్ సీజన్లో రబీ సీజన్లో వచ్చే ధాన్యంలో వచ్చే ఏదైనా ఇబ్బందులను సమస్యలను పరిష్కరించడానికి డైరెక్టర్లు కావచ్చు, మీ పాలక మండలిలో ఉన్న డైరెక్టర్లు కావచ్చు, చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు అందుబాటులో ఉంటున్నారో వాళ్ళకు ఏ విధంగా రైతులకు పరిష్కారం విషయంలో చొరవ చూపుతున్నారు?
వాళ్ళు ధాన్యం కొనుగోలు ప్రధానంగా వచ్చే సమస్య ధాన్యం కొనుగోలుని చైర్మన్ గారు అందుబాటులో ఉంటారు. ఏదైనా సంబంధిత పై అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారం చేస్తారు.
ఏదైతే కేంద్ర ప్రభు కేంద్ర ప్రభుత్వం నుంచి అందే గ్రాంట్స్ కావచ్చు, రాష్ట్రాల నుంచి లేదా డీసీసీ నుంచి వచ్చే గ్రాంట్స్ కావచ్చు, మీకు ఎంత మేరకు అందుతుంది? మీ పిఎస్సిఎస్ సొసైటీ ఉంది కదా, ఈ సొసైటీ ఎంత టర్న్ ఓవర్లో ముందంజలో ఉందంటారు?
మొత్తం మీ టర్న్ ఓవర్ ఈ సంవత్సరం అంటే ప్యాడీ ఎక్సెప్ట్ నాన్ క్రెడిట్ తీసేస్తే మొత్తం ఆరు కోట్ల నలభై లక్షల వరకు మా టర్న్ ఓవర్ సంఘం జరిగిందండి. దాని మీద వచ్చేసిన గ్రాంట్స్ అయితే వచ్చేటి డీసీ వారు వాళ్ళ యొక్క మా సొసైటీ మార్జిన్ అకౌంట్కి జమ చేయడం జరుగుతుంది.
సార్, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఏదైతే వ్యవసాయ శాఖ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఒక జీవో తీసుకొచ్చారు, నలభై నాలుగు జీవో. దాని ఉద్దేశం ఏంటంటే అక్కడక్కడ ఉన్న సీఓలు అక్కడ ఆ సొసైటీని ఆర్థికంగా నష్టపరిచారని అక్కడ కొంచెం అవకతవకలు జరిగిన ఉద్దేశంతో బదిలీలు చేపడుతుంది. ఆ బదిలీలను మీరు స్వాగతిస్తున్నారా?
స్వాగతిస్తాం, కానీ దానిలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందుల వల్ల మేము కోర్టుకు వెళ్ళాల్సి వచ్చింది. ఆ కొన్ని సమస్య అంటే మా ప్రాబ్లం సాల్వ్ చేస్తే మేము ట్రాన్స్ఫర్కి సిద్ధమే.
మీకు ఏదైతే సొసైటీ నుంచే మీకు, అదే సహకార సొసైటీ నుంచే కదా మీకు జీతభత్యాలు అందుతున్నాయి కదా, మీకు ఇన్సూరెన్స్ సదుపాయం కావచ్చు, మీకు ఏమైనా హెల్త్ కార్డు విషయంలో కావచ్చు, మీకు సా సిబ్బందికి మీకు ఆ సొసైటీ ఏదైతే సహకార రాష్ట్ర సహకార సొసైటీ సంఘ అక్కడి నుంచి ఏమైనా మీకు ఇలాంటి బెనిఫిట్స్ ఏమైనా మీకు దక్కుతున్నాయా?
లేదు, ఇన్సూరెన్స్ కావాలని మన జిల్లా చైర్మన్ డీసీబీ వారే అమలు పరచాలి. వారికి అప్లై చేయడం జరిగింది. కాకుండా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, సాల్వ్ చేస్తే ట్రాన్స్ఫర్కి సిద్ధమని మేము తెలియజేయడం జరిగింది.
సరే
హెల్త్ కార్డును సరైన సౌ సౌకర్యాలు ఇప్పుడు కల్పిస్తే మేము ట్రాన్స్ఫర్ సిద్ధమని.
సార్, ఫైనల్గా సార్, మీ రై ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు మీ సొసైటీ నుంచి అందే ఏమేమి అందుతున్నాయి? అంటే రుణాలు కావచ్చు, విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, సబ్సిడీ పరికరాలు కావచ్చు, మీరు ఎల్లవేళలా రైతులకు ఎలాంటి సేవలు ఈ సొసైటీ రైతులకు అందిస్తుందంటారు?
మేము మా సొసైటీ పరిధిలోని రైతులకు గత పది సంవత్సరాల కాలంగా ధాన్యం కొనుగోలు స్టార్ట్ అయిన కాంచి వారికి ఎంఎస్పి ధరకే వారు ప్రతి గింజ కొనుగోలు చేయడం జరుగుతుంది. తెలంగాణ సీడ్ కార్పొరేషన్ నుంచి నాణ్యమైన విత్తనాలు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా పావులా వడ్డీ, గవర్నమెంట్ నిర్దేశించిన వడ్డీకే వాళ్ళకు క్రాప్ లోన్స్ మా లిమిట్ ప్రకారం, credit limit scale of finance ప్రకారం ప్రతి రైతుకు, అర్హత ఉన్న ప్రతి రైతుకు మేము క్రాప్ లోన్ అందించడం జరుగుతుంది. ఇక రాబోయే రోజుల్లో కూడా ఇంకా సంఘాన్ని ఆర్థికంగా పరిపుష్టి చేసి మిగతా నాన్ క్రెడిట్ విషయంలో, బిజినెస్ విషయంలో పెట్రోల్ పంప్ అయితేనేమి, పురుగు మందులు అయితేనేమి, ములకనూరు లెక్క అభివృద్ధి చేసే దిశగా సహకారం చేస్తాం.
Okay sir, thank you sir.
Thank you.
చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.